Hello hi. ఇప్పుడు చాలామంది మనకి జైమిని చరకారకత్వాల విషయంలో ఏడు చరకారకత్వాలు తీసుకోవాలా లేకపోతే ఎనిమిది తీసుకోవాలా అని చెప్పేసి కొంతమంది మెసేజ్లు చేస్తుంటారు. వాస్తవంగా మనం చూస్తే కనుక ఏడు ఎవరికి తీసుకోవాలి, ఎనిమిది చరకారకత్వాలు ఎవరికి తీసుకోవాలని చెప్పి ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు సంసారులు సంసార జీవితాలు ఏంటంటే రాహుని పితృకారకుడుగా తీసుకుంటాం మనం. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులకి పితృకార్యాలు లాంటివి చేయటం ఉంటుంది కాబట్టి దాన్ని రాహుని క్యాలిక్యులేషన్ చేసుకున్నప్పుడు మనం ఎనిమిది చరకారకత్వాలు అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఇది మహర్షుల యొక్క ఉద్దేశం. అట్లాగా లేదు, కేవలం సన్యాసం తీసుకున్నారు, సన్యాస జీవితాలు లేదా మఠానికి సంబంధించిన జీవితాలు వెళ్ళారు, వీళ్ళకైతే కనుక ఏడు కారకత్వాలను తీసుకొని ప్రిడిక్షన్స్ చెక్ చేయొచ్చు.